పత్తికొండ మార్కెట్లో మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్తున్నా.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
ఒకటి అరవై. కడల మొలుపులనా గ్యారంటీ ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
లక్ష అరవై వేలు కడమలుపులు. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెంబర్ అయితే ఊరు నెంబర్ కనుక్కుందాము అన్నది. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా.
ఏ ఊరు?
మాది ప్యాపిలేనా.
పేపర్లు. పేరు?
రాజేష్.
రాజేష్. మీ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్. చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రాజేష్ అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఏమన్నా ఇయ్యాలనా అవి కానీ ఇలా చూపిస్తాను.
అదెవరిది, మీదేనా?
అమ్మినా ఉన్నది ఎనభై రెండుకి ఆడమ్మిన.
ఎంత పోయింది?
ఏమిలే సినిమా మీ అన్న దెంగుతా.
ఇదిగానే రాజేష్ అన్న గారు వాళ్ళదేనంట. ఎనభై రెండు వేలకైతే ధరలు అయిందంట. చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఈ సింగిల్ చూడండి ఏ విధంగా అయితే ఉందో. ఏం చెప్పినాను అన్న? డెబ్బై రెండు. పళ్ళు ఆరు పళ్ళు. డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఏ పక్క వస్తుంది? ఎడం పక్క. ఎవరన్నా? క్యాపిల్. పేరు అన్న?
అంకాలప్ప.
అంకాలప్ప. నెంబర్ చెప్పనా?
Nine three nine zero two five four five four five nine seven.
Nine three nine zero two five అన్న four five nine seven.
ఐదు నెలలు చూసినా డబ్బులు
ఇక్కడైతే ధరలు అడుగుతున్నారు. చూద్దాం ఎద్దులు ఏ విధంగా అవుతున్నాయి. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి.
ఏం చెప్పు రేటు?
ఒకటి యాభై.
ఒకటి పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్టుంటే
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరు?
యాభై.
పేపర్లు. పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ ఉందా?
నెంబర్ లేదు.
నెంబర్ లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాను. పేపర్లు లక్ష్మణ గారు. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. తీస్తాను కూడా, తీస్తా మన సంగతి.